Vijay Thalapathy
அன்பெனும் ஆயுதம் நானே, என்றென்றும் வீரனே.
Tamil star hero Vijay Thalapathy గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన సినిమా విడుదలవుతుందంటే చాలు తమిళ ప్రేక్షకులు చొక్కాలు చింపేసుకుంటారు. తెలుగులో కూడా చాలా సినిమాల్లో నటించి మంచి గుర్తింపే పొందాడు. భారీ అభిమానగళం ఉన్న ఈ హీరో తాజాగా రాజకీయాల్లో కూడా ఎంట్రీ ఇచ్చాడు. ఇలాంటి తరుణంలో ప్రస్తుతం విజయ్పై ఒక వార్త సంచలనంగా మారింది. ఇక ఇళయ thalapathy vijay, హీరోయిన్ trisha కలిసి తీసుకున్న సెల్ఫీ వీడియోలో వెలుగు చూడగానే వారిద్దరిపై రకరకాల ఊహాగానాలు వెలువెత్తుతున్నాయి. కొద్ది కాలంగా డేటింగ్ చేస్తున్న వారిద్దరూ సహజీవనం చేస్తున్నారనే వార్తలు వైరల్ అవుతున్నాయి. వారిద్దరి మధ్య రిలేషన్షిప్ ఎలా ఉన్నదనేది పక్కన పెడితే ఇద్దరి గురించి సింగర్ సుచిత్ర భారీ బాంబే పేల్చేసింది. ఆమె చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతుంది. ఆమె చేసిన కామెంట్స్ ఏంటి తెలుసుకుందాం. ఇటీవల యాభైవ పుట్టినరోజును జరుపుకున్న vijay నేపథ్యంలో trishaతో కలిసి పార్టీ చేసుకున్నారు. ఆ సమయంలో వారిద్దరూ కలిసి దిగిన ఫోటోలు బయటకు వచ్చాయి. ఆ ఫోటో వెనుక చాలా పెద్ద కథే ఉంది. ఆ ఫోటోలను ఎవరు వైరల్ చేసి బయటికి తెచ్చారు అనే విషయంపై సుచి లీక్ సంచలనం రేపింది. సుచిత్ర తమిళ మీడియాతో మాట్లాడుతూ vijay తన భార్య సంగీతకు విడాకులిచ్చి trishaను వివాహం చేసుకోవాలని అనుకుంటున్నారు. కొన్నాళ్లుగా vijay తన భార్యకు దూరంగా ఉంటున్నారు. వారిద్దరూ సపరేట్గా జీవిస్తున్నారు అనే చర్చ జరుగుతుందన్న విషయాన్ని చెప్పే ప్రయత్నం చేసింది. ఇటీవల రాజకీయాల్లోకి వచ్చిన vijay గురించి మరో ఆసక్తికరమైన చర్చ మొదలైంది. గతంలో ఎంజీఆర్, జయలలిత మాదిరిగా vijay trisha బంధం ఉండబోతుందని ఆమె జోస్యం చెప్పింది. సంగీతతో ఆయన విభేదాలు చిన్నవే, కానీ trisha ఆయన జీవితంలోకి రావడం వల్ల పెద్దగా అయ్యాయని సుచిత్ర అభిప్రాయపడుతోంది. విజయ్తో trisha దిగిన ఫోటోలు వ్యూహాత్మకంగా బయటకు వచ్చాయి. దీంతో వారిద్దరి మధ్య రిలేషన్షిప్ ఉందని అందరూ భావిస్తున్నారు. వీరిద్దరి రిలేషన్ను ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నంలో అది బయటకు వచ్చింది. వారు ఫోటో రిలీజ్ చేసిన ఉద్దేశం కూడా నెరవేరింది. వీరిద్దరి మధ్య చీకటి బంధానికి అధికారికంగా గుర్తింపు లభించింది అని సుచిత్ర ఆరోపిస్తోంది. ఇప్పటికే తెలుగు ఇండస్ట్రీలో హీరో నాగ చైతన్య విడాకుల విషయం ఇంకా ఎవరూ మర్చిపోలేరు. ఇలాంటి సందర్భాల్లో మరో స్టార్ హీరో vijay విడాకులు తీసుకునే అంశం ఇప్పుడు చర్చకు దారితీసింది. సోషల్ మీడియాలో వచ్చిన వార్తలను, సుచిత్ర చేసిన వ్యాఖ్యలను vijay ఫ్యాన్స్ ఖండిస్తున్నారు. అందులో వాస్తవాలు లేవు, పాత ఫోటోను వైరల్ చేసి vijay ప్రతిష్టను దెబ్బతీయాలని చూస్తున్నారు అని తిప్పికొట్టేస్తున్నారు. vijay రాజకీయాల్లోకి రావడం ఇబ్బందిగా మారిన కొందరు ఇలాంటి రూమర్స్ క్రియేట్ చేస్తున్నారని కౌంటర్ ఇస్తున్నారు. చూడాలి మరి దీనిపై vijay కానీ trisha కానీ ఏ విధంగా స్పందిస్తారనేది. ప్రస్తుతం తమిళనాడులో రాజకీయ పార్టీని ఏర్పాటు చేసి రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్న తరుణంలో ఇలాంటి విషయాలు విజయ్కి కొంత ఇబ్బందిగా మారే అవకాశం ఉందంటూ రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.